1వ అధ్యాయం 27వ వచనం. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకునుడి. సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. హల్లెలూయా. దేవుడు ఈ వాక్య భాగం నుంచి మనతో మాట్లాడలాగున చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, నీ పాదాలు కొందనాలు, స్తోత్రాలు తండ్రి. నువ్వు సర్వశక్తిమంతుడివి, సర్వోన్నతుడివి, సర్వాధికారి దేవా. మరి ఈ దినం నీ చదువుకున్న వాక్య భాగం నుంచి మాతో స్పష్టంగా మాట్లాడండి. నీ నామాన్ని మహింపరచుకోండి ప్రభా. నీ కొందనాలు, స్తోత్రాలు. నువ్వు సర్వశక్తిమంతుడివి, సర్వోన్నతుడివి, సర్వాధికారి తండ్రి. శ్రేష్టమైన మాటలు మాకు దయచేసి నీ నామాన్ని మాత్రమే హెచ్చించుకొనమని యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడి బతిమలాడుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చదువుకున్న వాక్య భాగంలో దేవుడు ఆరో దినాన మానవుని సృజించటం మనం చదువుకున్నాం. ఈరోజు నేను ఒక శ్రేష్టమైన వాక్యాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. అదేమిటంటే, మానవుడు దేవుని చేత నిర్మించబడిన తర్వాత దేవుని ఉద్దేశం కుటుంబ జీవితం, కుటుంబంగా ఏర్పడటం దేవుని చిత్తం, కుటుంబంగా వర్ధిల్లటం దేవుడి చిత్తం. ఎందుకంటే భార్యాభర్తల వ్యవస్థను ప్రారంభించింది దేవుడే. భార్యాభర్తల వ్యవస్థను ప్రారంభించింది దేవుడే. అందుకే దేవుని యొక్క సృష్టి క్రమంలో చివరి దినం లేదంటే ఆరవ దినాన్న దేవుడు ఆదామును నిర్మించాడు. ఆదాము నుంచే మరి అవ్వను కూడా పక్కటెముక గురించి తీసి అవ్వను కూడా నిర్మించి వారిద్దరిని భార్యాభర్తలుగా చేశాడు. వారిద్దరిని భార్యాభర్తలుగా చేశాడు. అయితే విచారకరం ఏంటంటే, ఆదిమ కాలము నుంచి కూడా భార్యాభర్తలకి కొంచెం విభేదాలు ఉంటానే ఉన్నాయి. ఏదైనా తోటలో ఆదాము అవ్వల దగ్గర నుంచి ఒకళ్ళ మీద ఒకళ్ళు తోసుకుంటూనే, ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఆ మాటలు పరస్పరం అనుకుంటూనే ఈ దినాల్లో సాతాను వారిద్దరి మధ్యన చిచ్చు పెడుతూనే ఉంది. జనరల్గా నేను ఎప్పటి నుంచో ఈ భార్యాభర్తల యొక్క వ్యవస్థను గురించి, లేదంటే దాని యొక్క దృఢ బంధం, దేవుని చిత్తం గురించి చాలాసార్లు చెప్పాలని లేదంటే ధ్యానించాలని ఆశపడ్డా. కానీ నాకు ధైర్యం చాలా.
ఎందుకంటే ఎవరు మిస్అండర్స్టాండ్ చేసుకున్న ఏమవుతుంది, ఇది పాస్టర్ గారు మా గురించే చెప్పారు, మా గురించి అన్నీ తెలుసు అనుకుంటా, అన్నీ తెలిసారు, ఇదేసాను. ప్రతి ఒక్క కుటుంబ వ్యవస్థలో జరిగేవి ఇలాగే ఉంటాయి. మనం ఈరోజు ధ్యానించుకునే అంశాల్లాగానే ఉంటాయి. కానీ మనం ఏమనుకోవాలంటే మనకి సూట్ అయిన ఏమైనా తగిలితే మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి, కానీ దాన్ని వేరే రకంగా అర్థం చేసుకోకూడదు. ఈ రోజుల్లో సాతాను కుటుంబ వ్యవస్థను పాడు చేస్తుంది. సాతాను ఈ దినాల్లో కుటుంబ వ్యవస్థ మీద దాడి చేస్తుంది. ఏమీ చేయలేక సాతాను ఏం చేస్తుందంటే కుటుంబాల్లో అసమాధానాన్ని కలిగజేస్తుంది, కుటుంబాల్లో భిన్న అభిప్రాయాలు కలిగజేస్తుంది, దాని ఇష్టానుసారంగా దాని ఆయుధాలు వాడుతుంది కుటుంబ వ్యవస్థ మీద. ప్రతి క్రైస్తవుడు దృఢమైన విశ్వాసముతో, దృఢమైన బలముతో లేకపోతే నీ కుటుంబ వ్యవస్థ ప్రమాదకరమైన పరిస్థితులు పడే ప్రమాదం ఎంతైనా పొంచి ఉంది. కాబట్టి ప్రియ క్రైస్తవ సంగమా, ఈరోజు వాక్యాన్ని జాగ్రత్తగా గమనించి, ఇదిగో దేవుడు నీకు ఇద్దరికి, భార్యకి భర్తలకి ఇచ్చిన నియమాలు, భార్య ఎలా ఉండాలి, భర్త ఎలా ఉండాలి, అప్పుడు కుటుంబం ఎలా సజావుగా సాగుద్ది అన్న నియమాలు.